అంత అద్భుతమైనటువంటి రూపం ఆ గోవు యొక్క రూపం, అంత వైభవం కలిగినటువంటి ప్రాణి. గోవులు ఎక్కడ స్వేచ్ఛగా తిరుగుతుంటాయో గోవుల కంటి వెంట నీటి ధార పడకుండా, గోవులు ఎక్కడ కనపడితే అక్కడ దెబ్బలు కొట్టకుండా, గోవు కనపడితే కాస్త గంధం రాసి బొట్టు పెట్టి నాలుగు అక్షతలేసి ఇంట్లో ఉన్న పదార్థాన్ని గోవులకు పెడుతూ గోవులు ఆనందంగా, రహదారి మీద గోవు తిరుగుతోందని గోవుని కొట్టడం, గోవుని బంధించడం ఇటువంటివి జరగకుండా గోవులు స్వేచ్ఛగా తిరిగిన నాడు ధర్మము నిలబడుతుంది, ఐశ్వర్యము నిలబడుతుంది. మీకు మహాభారతంలో ఒక కీలకమైనటువంటి ఘట్టం ఏర్పడింది. ఒకానొకప్పుడు పాండవులు అరణ్యవాసం పూర్తి చేశారు, అజ్ఞాతవాసం చేస్తున్నారు. ఒక ఏడాది అజ్ఞాతవాసం చెయ్యాలి. ఆ అజ్ఞాతవాసం పూర్తయిపోయే లోపల పాండవుల యొక్క ఉనికిని కౌరవులు కనిపె